జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఇప్పుడు నేను చెప్తున్న వాక్యాలు ఆప్తవాక్యాల్లోని ఒక శ్లోకం. ఈ శ్లోకం భగవద్గీతలోని శ్లోకం, ఇది అందరికీ కూడా తెలుసు. కానీ దీని యొక్క విశేషమైన అర్థాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాస్వనుష్ఠితం అంటే పరధర్మానుష్ఠానం కంటే విగుణమైన స్వధర్మాచరణమే మేలు అని భగవద్గీతలో గీతాచార్యులు చెప్పిన విషయం. దీని యొక్క అర్థం ఏంటంటే, ఒకరు పూజలు చేస్తూ భగవంతుని భావనలో ఆనందంగా గడుపుతుంటే వారి వద్దకు సాధకుడు వచ్చి, ఇవన్నీ వృధా, అన్నిటికన్నా గొప్పది మంత్రజపం, పూజలు చాలించి జపం చేసుకో అంటాడు. సరేనని ఇతడు పూజల నుంచి మంత్ర మార్గానికి మళ్ళీ ఆ సాధనలో ఉండగా మరొక ఆయన వచ్చి మంత్రాలకు చింతకాయలు రాలవు, ధ్యాన మార్గంలో ప్రవేశించాలి అంటాడు. అటు నుంచి ధ్యాన సాధనలో ప్రవేశించాక మరొకరు ఇచ్చేసి, ఇవన్నీ కర్మలే, కర్మలు చేసినంత కాలం బంధితుడు కాక తప్పదు, అందుకే జ్ఞాన మార్గంలోకి రా అంటారు. ఆలయాదుల అవసరం లేదు అని ప్రబోధిస్తాడు. మరొకరు యోగమే గొప్పదని, ఇంకొకరు సంకీర్తనయే పరమ సాధనమని, మొత్తానికి ఏ మార్గంలోనూ పరిణితి చెందనివ్వకుండా బుద్ధిని అయోమయంలో సందిగ్ధావస్థలో ముంచి అసలు అన్ని సాధనాలు మానేసి హాయిగా భౌతికవాదంతో బతకడం మేలు అనే స్థితిలోకి నెడతారు. నిజానికి ప్రతి సాధన పదము గొప్పదే, అన్నీ ఒక శాస్త్రీయ పద్ధతిని అనుసరించి ఏర్పడినవే. ఎవరి ప్రవృత్తిని స్థాయిని అనుసరించి వారు పంథాన్ని ఏర్పరచుకొని సాధన సాగిస్తూ ఉంటారు. సంకీర్తన మార్గంలో భక్తి యోగాన్ని అవలంబించిన ఉద్దండులలో కబీరు, రామదాసు, త్యాగరాజు, చైతన్య మహాప్రభు వంటి వారు ఉన్నారు. యోగ మార్గంలో పతాంజలి వంటి ఆచార్యులు, వారిని అనుసరించి యోగీశ్వరులు ఉన్నారు. మంత్రయోగంలో కూడా సిద్ధి పొందిన ఆదర్శ పురుషులు చాలా మంది ఉన్నారు. ధ్యాన జ్ఞాన సాధనలో ఆత్మ విచారణ మార్గంలో కూడా చక్కని వంటి వారు ఉన్నారు, చుక్కాని వంటి వారు ఉన్నారు. ఇలా ప్రతి మార్గంలోనూ దాని గొప్పతనాన్ని రుజువు చేసిన ఆచార్యులు ఉన్నారు.
వారిని గమనించుతూ వారు చెప్పిన సూచన మేరకు అనుసరించగలిగిన సాధనను అనుసరిస్తే సిద్ధిని పొందగలరు. అలా కాదని ఒకదాని నుండి ఒకదానికి మళ్ళుతూ పోతుంటే మల్లడాలతోనే మనకు పొద్దు గడిచిపోతుంది. గమ్యం అనేది క్రమంగా దూరమైపోతుంది. స్వధర్మాన్ని శ్రద్ధగా ఆచరించేవాడు తప్పక సిద్ధిని పొందుతాడని, పరధర్మం గొప్పదిగా కనిపించినా తన సాధన మార్గం నుంచి మళ్ళనవసరం లేదని అద్భుతంగా బోధించాడు పరమాత్మ. అదేవిధంగా కొందరు ఒక దైవం పట్ల నిష్ట కలిగి ఉన్నప్పుడు మరొక దేవతారాధనకు ప్రవేశించి ఆ దైవాన్ని ఆరాధిస్తే ముక్తి రాదని, తన దైవాన్నే ఆరాధించమని బోధించడం తగదు. ఎవరెవరు ఏ ఏ రూపాలను ఆరాధిస్తారో వారికి శ్రద్ధ ఏర్పడేలా, శుద్ధి సిద్ధి కలిగేలా చేయడమే జ్ఞాని యొక్క కర్తవ్యం. అయితే ఏ మార్గంలో తాను సాధన చేస్తున్నాడో ఆ మార్గానికి సంధించిన సాంప్రదాయాలను, పద్ధతులను మాత్రం విస్మరించడం, విసర్జించడం అనేది తగదు. యోగ మార్గాన్ని ఎంచుకున్నప్పుడు దానికి సంబంధించిన విధానాలను విస్మరించరాదు. అలాగే ధ్యాన పూజాదులు కొందరు సావకాశంగా పూజ, యోగా, ధ్యానాదులను సైతం చక్కగా సమకూర్చుకొని సమన్వయించుకొని ఆచరించి సమర్థులు ఉంటారు. అది గొప్ప విధానమే. ఈ మార్గాలన్నీ ఒకదానికొకటి ప్రత్యామ్నాయాలు కావు, పరస్పర పరిపూరకాలు. సాధకులను సందిగ్ధపరచకుండా సవ్యంగా, సమన్వయంగా సాగనీయడమే బోధకుల యొక్క కర్తవ్యం. జై శ్రీమన్నారాయణ.